సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని సంగాపూర్ రోడ్లోని నయారా పెట్రోల్ బంక్ వద్ద సింహం సంచారం చేస్తుందని సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను ఎవరూ నమ్మవద్దని గజ్వేల్ పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో సీఐ సైదా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోషల్ మీడియాలో వచ్చే పుకార్లు నమ్మవద్దని, ఆ సింహం సంచారం మన వద్ద కాదని, వేరే రాష్ట్రాల్లో జరిగిన సంఘటన, అలాంటి పుకార్లు నమ్మి ప్రజలు భయభ్రాంతులకు గురి కావద్దని, గజ్వేల్ పట్టణంలో ఎలాంటి సింహం సంచారం లేదని అన్నారు. అదే పెట్రోల్ బంకు పేరున మన దగ్గర ఉండడంతో మన వద్దే సంచారం జరిగిందని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని, దానిని పరిశీలించి పూర్తి ఆధారాలు చూసిన తర్వాతే పుకార్లన్నీ అబద్ధాలని తెలియడం జరిగిందని, కాబట్టి ప్రజలు ఎవరూ కూడా సోషల్ మీడియాలో వచ్చే అబద్ధ ప్రచారాన్ని నమ్మవద్దని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలను కోరారు గజ్వేల్ ఇన్స్పెక్టర్ సైదా.
గజ్వేల్ ప్రజలందరికీ మా యొక్క పోలీస్ వారి విజ్ఞప్తి. ముఖ్యంగా ఇవి గత 3-4 డేస్ నుంచి ఒక సోషల్ మీడియాలో గజ్వేల్ టౌన్లోని నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఒక సింహము సంచరిస్తుందని చెప్పేసి అని వీడియో ఒకటి అందరికి మీకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. దయచేసి మీ అందరికీ నా పర్సనల్ విజ్ఞప్తి, అది పెట్రోల్ బంక్ నయారా అనే పెట్రోల్ బంకు మన ఏరియాకి సంబంధించింది కాదు, వేరే దగ్గర ఎక్కడో ఉండొచ్చు. దాని గురించి కూడా తెలుసుకుంటున్నారు ఎక్కడ ఉందని చెప్పేసి అని కన్సర్న్ అథారిటీ వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు కూడా. ఇప్పుడు నేను పర్సనల్గా కూడా మన గజ్వేల్ టౌన్లో ఉన్నటువంటి నయారా పెట్రోల్ బంక్ పర్సనల్గా విజిట్ చేశాము. అది మనకు ఆ వీడియోలో ఉన్న దానికి ఇక్కడ ఉన్న దానికి సంబంధం లేదు, మనది కానే కాదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి నా పర్సనల్ రిక్వెస్ట్, దీని గురించి మీరు అనవసరంగా అపోహలు ఎవరు చెప్పొద్దు. దాని అదేవిధంగా రూమర్స్ క్రియేట్ చేయకుండా ఉండవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి. అటువంటిది ఏమీ లేదు మన దగ్గర, అంతా ప్రశాంతంగా ఉందని చెప్పేసి నా యొక్క చిన్న సలహా ఇస్తాను. Thank you, thank you very much.